హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక వీడియో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ 6 to 10 వరకు షూట్ చేశాను. ఏమేం పనులు చేశాను, ఏం వంట చేశాను అనేది ఇప్పుడు కంప్లీట్గా చూపిస్తానండి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి వీడియోకి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, ఇంకా నేనైతే ఫస్ట్ లేవగానే నాకు అంట్లే కనిపించినాయి అండి. చాలా ఉన్నాయి అంట్లు అయితే. నైట్ కొంచెం రెండు కూరలు చేసేసరికి గోచిక్కుడుకాయ కూర, నెక్స్ట్ సాంబార్, అదొకటి ఇదొకటి చేస్తాం కదా, అంట్లు అయితే చాలా ఉండినాయి అన్నమాట. మార్నింగ్ లేవగానే ఇక నాకు అంట్లు మొత్తం క్లీన్ చేసుకోవాలి అనిపించింది. నేను 5:30కే లెగిసానండి. 5:30 అయినా సరే ఎండ వచ్చేస్తూనే ఉంటుంది. ఆ టైంలో అయితే క్లీన్ చేశానండి, మొత్తం రుద్దేశాను, కడిగేసాను, ఎండకి ఎండబెట్టి వచ్చాను బయట.
అంట్లోకి.
ఇక్కడ చూసారా, ఒక 4-5 డేస్ బ్యాక్ అయితే శుభ్రంగా క్లీన్ చేశాను సబ్బుతోటి. మళ్ళీ క్లీన్ చేద్దామని చెప్పేసి తీసాను అనమాట. మొత్తం స్టాండ్లు, బర్నర్స్ అన్నీ పక్కన పెట్టేశాను. అవన్నీ మొత్తం అంత మెస్సి మెస్సి అయిపోయింది కదా, శుభ్రంగా క్లీన్ చేయాలి అండి. గ్యాస్ పొయ్యి కింద చూడండి ఎంత గలీజ్ ఉందో. అంటే నేను రోజు క్లీన్ చేయను అండి, ఇక గ్యాస్ పొయ్యి పైన ఒకటే క్లీన్ చేస్తాను. ఆ కౌంటర్ చూడండి, ఆ బండ అదైతే అసలు చేయనే చేయట్లేను. ఒక 10 డేస్కి 11 డేస్కి ఒకసారి అట్లా చూస్తాను, క్లీన్ చేస్తాను అనమాట. ఓకే, ఫస్ట్ అయితే ఇక ఇది క్లీన్ చేయాలి అండి. ఫస్ట్ అయితే వాటర్ వేసుకొని నానబెట్టేద్దాము. ఒక 5 నిమిషాలు నానబెట్టిన తర్వాత ఇక రుద్దుదామని చెప్పేసి అనుకుంటున్నాను. సోప్ వేసి రుద్దుతానండి. అంట్లు ఏదైతే మనం సోప్ వేసి క్లీన్ చేస్తామో, ఏ సోప్ అయితే క్లీన్ చేస్తామో అదే సోప్ తోటి గ్యాస్ బండ అయితే మొత్తం శుభ్రంగా క్లీన్ చేయాలి అండి. ఇది దీన్ని అసలు మళ్ళీ తీసేయాలి అండి. గ్యాస్ పొయ్యి 2 సార్లు ప్రాబ్లం వచ్చింది దీంతో. ఇంకా మూడోసారి ఏం జరుగుతుందో ఏమో అనుకోకూడదు, కానీ ఆయన అన్నారు, స్టవ్ రిపేర్ చేసిన ఆయన, ఇది తీసేయండి అమ్మ, తీసేస్తేనే బాగుంటుంది, 5 years 6 years అవుతుంది కదా ఇది కొని, తీసేసుకొని వేరే చేంజ్ చేసుకోండి అని చెప్పారు అనమాట. కొంచెం టైం చూసుకొని మేము చేంజ్ చేసుకోవాలండి. ఇది తీసుకొని ఇంకా కొంచెం మనీ ఎక్కువ అవుతుంది, వేరేది తీసుకోవాలి అనమాట, ఎక్స్చేంజ్ లాగా. ఇది తీసుకొని వేరేది ఇస్తారు అనమాట. కాకపోతే మనం మనీ కట్టాలి. అట్లాంటివి కూడా ఉన్నాయి ఇక్కడైతే, బాగుంది అది. నేను ఒక 10-15 డేస్లో తీసుకోవాలి అనుకుంటున్నాము. ఇది మార్చేస్తాము. ఇది అనేది ఒక 2-3 ఇయర్స్ మాత్రమే వాడాలంట అండి. ఎక్కువ రోజులు వాడితే ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్తున్నారు.
ఓకే, ఇంకా చూసారు కదా, ఇదైతే నేను శుభ్రం చేశాను మొత్తము. ఒక క్లాత్ తీసుకొని మొత్తం శుభ్రంగా క్లీన్ చేశానండి. నాకు మంచిగా అనిపిస్తుంది ఇట్లా క్లీన్ చేసుకుంటేనే. ఎక్కడిదక్కడ పెట్టేసి వండుకొని తినాలి అంటే తినొచ్చులే కానీ మంచిగా అనిపించదు అండి, అస్సలు మంచిగా అనిపించదు. ఓకే, చూసేసారు కదా, ఇదంతా నేను 2-3 సార్లు అయితే తడిగుడ్డేసి మొత్తం శుభ్రంగా క్లీన్ చేసేసాను. మళ్ళీ ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసేసి ఈ స్టాండ్స్ అన్నీ బర్నర్స్ ఉన్నాయి కదా, అవన్నీ రుద్దాలి అండి. రుద్ది ఎండకు పెట్టాలి. ఎండకు పెట్టిన తర్వాత తీసుకొచ్చి మళ్ళీ నేను అమర్చుతాను, ఎక్కడెక్కడ సెట్ చేసుకుంటాను. ఈ రెండు పనులు అయిపోయినాయి అంటే ఆల్మోస్ట్ పని మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే అండి. ఇంకా ఉన్నాయి చిన్న చిన్న పనులు చాలా. ఇల్లు ఊడ్చుకోవాలి, తూడ్చుకోవాలి, బట్టలు నిన్ననే ఉతికేసాను ఈవినింగ్ టైంలో. బట్ మళ్ళీ నిన్న నైట్ టైంలో విప్పిన బట్టలు, నెక్స్ట్ మార్నింగ్ స్నానం చేసుకున్న బట్టలు ఇవన్నీ ఉంటాయి కదా. అంతే అండి, చాలా చాలా బట్టలు ఉన్నాయి. ఇక అవన్నీ చూసుకొని చేసుకోవాలి. పనులు కూడా ఇక చాలా కొంచెం ఇన్ని రోజుల కంటే ఇప్పుడు కొంచెం ఎక్కువ ఉంటున్నాయి అన్నమాట ఇంట్లో. ఇక అంతా చేసుకోవాలి అండి, ఇక నేను ఒకదాన్నే చేసుకుంటాను. ఇక్కడ చూసారా, ఇక రైస్ కడుగుతున్నాను, నానాలి కదా. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా నేను రైస్ కడిగేటప్పుడు 7:45 అయిందండి టైం మార్నింగ్. ఇంకా ఒక అరగంట నానితే సరిపోతుంది. 8:30కి అట్లా పెట్టేసింది అనుకోండి, మంచిగా ఉడుకుతుంది రైస్ అయితే. ఇక ఆఫీస్కి వెళ్ళే టైం వరకు మంచిగా పర్ఫెక్ట్గా అంత పనులన్నీ కంప్లీట్ చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు అన్నమాట. నేనైతే ఇక పని చేసిందంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూనే ఉంటాను, నాన్ స్టాప్గా చేస్తూనే ఉంటాను. చేయొచ్చులే ఉండొచ్చులే అన్నట్టుగా ఉండదండి. నేనైతే మంచిగా చేసుకుంటాను పనులు. ఇక్కడ చూసారా, ఈ రైస్ వాటర్ నేను ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఎందుకంటే ఫేస్కి అప్లై చేయడానికి. దీంతో ఫేస్ కడిగామనుకోండి మనము మంచి షైన్ ఉంటుందండి ఫేస్. అంటే ర్యాషెస్ లాగా వస్తుందని చెప్పాను కదా, అదంతా పోయి నెక్స్ట్ మంచి కలర్ వస్తుంది. ఏం క్రీమ్ కానీ ఫెయిర్ అండ్ లవ్లీ అలాంటివి పెట్టిన అవసరం లేదు, మంచిగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను మంచిగా తర్వాత టైం కొంచెం పని అయిపోయి కొంచెం ఖాళీగా ఉంది అనుకున్నప్పుడు ఫేస్ కడిగేసుకుంటాను. ఇక్కడ చూసారా, గ్యాస్ పై అంతా మొత్తం సెట్ చేసుకున్నాను. తర్వాత స్నానం అయితే చేసుకొని వచ్చానండి. టైం వచ్చేసి 8:30 అవుతుంది. ఇంకా కూర ఏదో ఒకటి చేయాలి కదా అండి. ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే వంకాయ, పచ్చిమిర్చి, టమాటో మొత్తం శుభ్రంగా కడిగానండి. కడిగేసాను. రైస్ కూడా నానిపోయింది, వండానండి, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక్కడ చూసారా, ఇంకా పచ్చడి కూడా చేసేసాను. నేను పచ్చడి చేశానండి. ఈ పచ్చడి వీడియో అనేది నేను ఫుల్ వీడియో పెడతాను.
అది చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. వంకాయ పల్లీలు పచ్చిమిర్చి చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయతో పచ్చడి చేయడం ఏంది అనుకోవద్దు, నేను కూడా అట్లనే అనుకున్నాను, కానీ చాలా బాగుంటుంది. ఇంకా టైం వచ్చేసి 9:30 అవుతుందండి మార్నింగ్. ఈ అన్నం కూర అన్నం పచ్చడి చేసిన తర్వాత నేను ఇల్లంతా ఊడ్చుకొని బెడ్ క్లీన్ చేసుకొని తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. ఇంకా ఇక్కడేమో ఇక భోజనం అయితే పెట్టిస్తున్నానండి. మనకి టీలు టిఫిన్లు ఇలాంటివి అయితే ఏమీ లేవు, చేయను అండి, నాకు ఇంట్రెస్ట్ ఉండదు. టీ అంటే ఎప్పుడో ఒకసారి ఇంకా మస్ట్ అనుకున్నప్పుడే తాగుతాను అంతే. హెడేక్ ఉన్నప్పుడు తాగుతాను అంతే, ఇక రిమైనింగ్ టైంలో అస్సలు తాగను అనమాట. ఇక్కడ చూసారా మా నాన్న ఏం చేస్తున్నాడో. ఇంకా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. మా నాన్నకి అన్నం తినిపించాను, నేను కూడా కొంచెం తినేసాను. చూడండి ఇక్కడ హ్యాపీగా ఆడుకుంటున్నాం మా నాన్నతోటి. టైం వచ్చేసి 10:30 అవుతుందండి మార్నింగ్. ఇంకా నాన్న ఏం చేస్తాడంటే బెడ్ పైన కానీ కుర్చీ పైన కానీ ఇట్లా నించొని 3 2 గో అంటాడు అని అట్లా దూకుతాడండి. నేను అట్లా క్యాచ్ పట్టుకోవాలి అంతే అనమాట. అది మిస్ అయిందనుకోండి కింద పడతాడని చెప్పేసి జాగ్రత్తగా నేను హ్యాండిల్ చేస్తాను. ఇదైతే ఎప్పుడు అంతే అండి. మా బాబు ఉదయం సాయంత్రము మమ్మీ మమ్మీ అని పిలిచి ఇట్లా చేస్తూ ఉంటాడు. 3 2 గో అంటాడు, దూరం వెళ్ళు అని చెప్తా ఉన్నాడు. చూడండి దగ్గరికి వస్తే ఒప్పుకోడు అండి, దూరం ఉండాలి. అట్లా దూరం ఉంటే ఆయన ఎగిరితే నేను అందుకోవాలి, అట్లా చేస్తూ ఉంటాడు. అదొక గేమ్ పర్పస్లో ఇలా చేస్తూ ఉంటాడు అనమాట. ఓకే, ఇట్లా టైంపాస్ అవుతుందండి. నాకైతే మంచిగా టైంపాస్ అవుతుంది. వద్దు వద్దు బంద్ చేయకు, వచ్చి మళ్ళీ పట్టుకో అని చెప్తున్నాడు మా నాన్న అయితే. ఇంకా నాన్నకైతే ఇక స్నానం చేయించాలి అండి. స్నానం చేయించి పడుకోబెట్టాలి. పడుకోబెట్టిన తర్వాత నేను వీడియోస్, నా పనులు ఉంటాయి కదా, వీడియోస్ ఎడిట్ చేసుకోవడం, మార్నింగే షూట్ చేస్తా కాబట్టి ఎడిట్ చేసుకోవడము, అప్లోడ్ చేయడం, ఇలాంటి పనులు అయితే ఉంటాయి. మధ్యాహ్నం నిద్ర వస్తే హ్యాపీగా నిద్రపోతాను. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Bye, thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Okay friends, next video chutney video వస్తాయి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి. Bye, thank you.